హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో saggubiyam payasam చేసి చూపిస్తున్నాను. ఈ సమ్మర్కి మనం ఊరికూరికే వేడి చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మన కడుపుకి చల్లగా చక్కగా ఒంటికి వేడి తగ్గించడానికి saggubiyam payasam అనేది బాగా బాగా మనకు ఉపయోగపడుతుంది. మీరు తప్పనిసరిగా ఇంట్లో ట్రై చేయండి. నేను ఒక 150 గ్రాములు saggubiyam, పెద్ద saggubiyam తీసుకున్నాను. వీటిని నేను గంట సేపు నానబెట్టాను. మీకు టైం లేకపోతే ఒక అరగంటన్నా తప్పనిసరిగా నానబెట్టండి. అలా నానబెట్టుకుని చేయడం వల్ల చక్కగా మన saggubiyam payasam అనేది చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. వాటిని అలా పక్కన పెట్టేసి అవి నేను గంట సేపు నానబెట్టాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద చక్కగా saggubiyam ఉడకబెట్టడానికి వాటర్ తీసుకోండి. దానిలోనికి ఒక స్పూన్ అనేది నెయ్యి కూడా తీసుకోండి. ఇలా నెయ్యి తీసుకోవడం వల్ల saggubiyam అనేవి అతుక్కోకుండా, ఉండలు చుట్టుకోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. మీరు కంపల్సరీ ఆ వాటర్లో చక్కగా నెయ్యి అనేది ఒక స్పూన్ తీసుకోండి. మనం ఇలా నానబెట్టుకుని saggubiyam payasam చేసుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. చాలా తొందరగా కూడా మన పాయసం అనేది పూర్తవుతుంది. స్టవ్ని మీడియంలోనే ఉంచి చక్కగా ఉడికించండి. చూసారు కదా, ఇప్పుడు నేను పాలు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. పాలు అనేవి ఒక పొంగురానిచ్చి పక్కనుంచి saggubiyam ఉడికిన తర్వాత పాలు కలపండి. ఎందుకంటే మరీ పచ్చి పాలు పోస్తే విరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఒక కప్పు saggubiyam ఏ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం వేసిన తర్వాత స్టవ్ను ఆపేయండి. ఎందుకంటే బెల్లం కాబట్టి, పాలు కూడా తీసుకున్నాం కాబట్టి అది ఇరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అది కరుగుతూ ఉండగానే మనం పక్కన కళాయిలో చక్కగా నెయ్యి తీసుకుని జీడిపప్పు, కిస్మిస్ అనేది చక్కగా దోరగా వేయించేసేయండి. ఇందులోనే చక్కగా మనం కాస్త యాలకుల పొడి కూడా కచ్చాపచ్చగా దంచి పక్కనుంచండి, లాస్ట్లో కలపాలి కాబట్టి. అలా వేగిన తర్వాత మనం పాయసం అనేది ఎంత ఈజీగా అయిపోయిందో చూసారా. నేను కాస్త పలచగానే చేశాను. ఇది ఆరే కొద్దీ దగ్గరబడి కాస్త చిక్కబడుతుంది అనమాట. ఇదే ప్రాసెస్లో చేయండి. మన saggubiyam payasam అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ సమ్మర్కి మనం ఇలా saggubiyam payasam అనేది 10 రోజులకు ఒకసారి, మనం నెలకొకసారన్నా తాగుతూ ఉంటే చక్కగా వేడి అనేది ఒంట్లో తగ్గుతుంది అనమాట. చక్కగా యాలకుల పొడి కూడా అలా కచ్చాపచ్చాగా దంచి పైన చల్లేయండి. ఎంతో ఈజీగా ఎక్కువ టేస్ట్గా ఉండే ఈ saggubiyam పాయసాన్ని మాత్రం ఇంట్లో ట్రై చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, మనం అది కాచి పక్కనుంచిన తర్వాత ఇది ఆరే కొద్దీ ఇలా చిక్కబడుతుంది అనమాట. saggubiyam payasam చాలా చాలా బాగుంటుంది. దీంతో సేమియా కూడా తీసుకోవచ్చు, కానీ ఒంటికి ఎక్కువ చలవ చేయాలి అంటే ఇలా సగ్గుబియ్యంతోనే కాచి ఇంట్లో ఈ సమ్మర్ అన్నాలు తీసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ saggubiyam payasam మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో Ammudhas Kitchenలో మాత్రం కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలానే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసిన ఈ saggubiyam payasam మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. ఆరోగ్యానికి మనకు మేలు చేసే ఏ వంటకాన్ని కూడా మనం మిస్ కాకూడదనమాట. సమ్మర్కి తప్పనిసరి మీరు ట్రై చేయండి.